ఆయన అంతఃప్రవిష్ట శాస్త జనానాం సర్వాత్మ అని మనకి వేదం చెప్తోంది. ఈ లోపల ప్రవేశించి ఉండి ఆయన నడిపించడం అనేది అందరికీ, మీకు నాకు, చీమకి దోమకి నల్లికి బల్లికి, అన్ని ప్రాణులకి కూడా ఆయన లోపల ఉండి నడిపిస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ మనం ఉందన్న మనం ఒక్కళ్ళమే లేవండి ఇందులో, మనతో పాటు ఆయన కూడా ఉన్నాడు అన్నమాట. మనతో పాటు దేవుడు కూడా ఉన్నాడు. వాడు బ్రాహ్మణుడా అబ్రాహ్మణుడా, చదువున్నోడా లేనోడా, డబ్బున్నోడా లేనోడా క్వశ్చనే లేదు. వాడు మనిషా జంతువా క్రిమా కీటకమా ప్రశ్నే లేదు. మనందరితో పాటు దేవుడు కూడా ఉన్నాడు. ఆ దేవుడు ఒక్కడు, మనం అనేకం. అందుకే మనందరం కూడా ఆ దేవుడితోటి కనెక్ట్ అయి ఉన్నవాళ్ళమే. ఆ అందరి లోపల ఉండేవాడు ఒక్కడే కనుక అది కనుక మనం గుర్తించగలిగితే నిజానికి మనలో దెబ్బలాటలు రావండి. తత్ర కోమోహ కశోక ఏకత్వమనుపశ్యత. ఆ లోపలుండేవాడిని ఒక్కడు అని గుర్తించగలిగిన వాడికి శోకము రాదు, అజ్ఞానం ఏర్పడదు, వాడికి దుఃఖం రాదు. ఇప్పుడు మనకి దుఃఖం వస్తోంది, ఎందుకని వాడు పైకి లేస్తున్నాడు అంటే మనకి ఏడుపు ప్రారంభం. వాడి దగ్గర ఉండేది పోయిందంటే మనకి మెల్లిగా సంతోషం, అమ్మాయా నాకు లేదు కదా, వాడికి ఎందుకు ఉండాలి, నాకు వస్తే ఆనందం కాదండి, వాడికి పోతే ఆనందం ఉంది. ఎందుకు వస్తోంది ఈ భావన అంటే మనందరి వెనకాతల ఉన్నవాడు ఒకడని మనకి తెలివి లేదు, అది పెద్ద ప్రమాదం. ఏమండి తెలివి ఉంటే వచ్చేస్తుందండి, శోకం రాదండి? రాదు. ఎందుకని? ఇప్పుడు నన్ను నిన్ను కూడా పట్టుకున్నవాడు ఒక్కడే. ఆ ఒక్కడి యొక్క శరీరంలో నువ్వొక భాగం నేనొక భాగం అయినప్పుడు ఒక శరీరంలో రెండు భాగాలు ఉంటాయి. మీరు అప్పుడప్పుడు కొంతమంది వేళ్లకు ఉంగరాలు పెడుతుంటారు, ఏంది కొంతమంది పెద్ద పెద్ద ఉంగరాలు పెడతారు. ఈ వేలికి ఉంగరం పెడితే ఈ వేలు ఏడవదండి. ఎప్పుడు ఏడిచింది ఎప్పుడైనా చూసారు అలాగా? మీరు అప్పుడప్పుడు కాలుకి కొత్త జోళ్ళు కొని బూట్లు తొడుగుతారు. మీ కాళ్ళకి కొత్త బూట్లు తొడగగానే మీ కళ్ళు చేతులు ఏడుస్తాయా? నువ్వే బూట్లు కొనుక్కున్నావా, నాకేం కొనిపెట్టలేదా, నాకేం తొడగవా అని ఎప్పుడైనా మీ మొహం ఏడిచిందండి? మీ కాళ్ళకి కొత్త బూట్లు తొడిగితే అవసరం లేదు. ఎందుకని? కాలు నాదే, మూతి నాదే, ముక్కు నాదే, మొహము నాదే కనుక నా శరీరంలో ఏ అవయవానికి ఏది చేసినా అన్ని అవయవాలు ఆనందిస్తాయి.
నా శరీరంలో వీపు మీద ఎవడైనా గుచ్చాడు అనుకోండి, సూది పెట్టి ఇక్కడ అయింది నీ పెళ్ళి బాగా గుచ్చాడు అని ఈ చెయ్యి ఎప్పుడైనా ఎగురుతుందండి ఇలాగా? ఎందుకు ఎగరటం లేదు అంటే నేను ఏ శరీరంలో ఉన్నానో నువ్వు ఆ శరీరంలోనే ఉన్నావు కదా. అంచేత నీకు కష్టం కలిగితే నాకు సుఖం ఎట్లా కలుగుతుంది? అందుకోసం ఈ చేతికి మంట కలిగితే ఈ చేతికి కూడా మంట కలిగి అమ్మో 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 అంటుంది. చెయ్యి ఆడిస్తుంది, నోరు అరుస్తుంది, కళ్ళు నీరు కారుస్తాయి, కాళ్ళు పరుగులు పెడతాయి ఈ మంట తగ్గించడానికి. చూసారా తమాషా? ఏ భాగానికి కష్టం కలిగినా అన్ని భాగాలు ఆ కష్టాన్ని పంచుకుంటాయి.